ఇప్పుడు పిల్లల్లో ఆకలి లేకపోవడం, పిల్లలందరికీ ఆకలి వేయట్లేదు. ఆకలి అంటే ఏవో జంక్ ఫుడ్స్ తప్ప భోజనం అన్నం తింటలే ఎవరు. ఆకలి లేదు ఆకలి లేదు అని చెప్పి ఆకలి ఏవో సిరప్లు అవి తాగుతున్నాం కానీ అవి కూడా పెద్ద పని చేయట్లేదు. అంటే ఆకలికి ఈ మొరం మొరం ఒక యాభై గ్రాములు మొరం ఆకు పొడి, పది గ్రాములు మిరియాల పొడి కలిపేసి ఉంచుకొని ఓ చిటికెడు తేనెలో కలిపి నాకిస్తే నాలుగుకి మంచి ఆకలి వేస్తామన్నమాట. మొరమాకు పొడి యాభై గ్రాములు, పది గ్రాములు మిరియాల పొడి కలిపేసి చిటికెడు పొడి తేనెలో కలిపి నాకు ఇచ్చారన్నమాట. రోజు పొద్దున్నే ఒక నెల ఒక నెల రోజులు, ఒక ముప్పై రోజులు నాకు ఇస్తే వాళ్ళకి మంచి ఆకలి పడుతూ ఉంటుంది. లోపల ఎంజైమ్స్ బాగా రిలీజ్ అయ్యి ఈయన వర్మ్స్ ఉన్నాక పోతాయి అన్నమాట. డివార్మింగ్ కూడా అయిపోతుంది. అయిపోయి చక్కగా మంచి ఆకలి వేస్తుంది. తిన్నది బాగా జీర్ణం పెరుగు జీర్ణశక్తి పెరుగుద్ది అనమాట. తిన్నది బాగా జీర్ణం అయ్యి వంట పడుతుంది అనమాట. వంట పోయి ఒళ్ళు వస్తారు, పుష్టిగా తయారవుతారు. పార్శ్వపు నొప్పి అంటే తలనొప్పి, మైగ్రేన్ హెడేక్ అంటాం కదా, వన్ సైడ్ హెడేక్ వచ్చిందంటే ఒక పట్టం విపరీతమైన తలనొప్పి, వెలుతురు చూడలేము, సౌండ్ పడదు, ఇరిటేషన్ వచ్చేస్తుంటుంది, చీకట్లో ఉండాలి, లేకపోతే వాన్ వికారం, వాంతి అవ్వదు, అయిపోతే బాగుంటుంది అనిపిస్తుంది, అవ్వదు. అలాగా వస్తే నరకం చూపించేస్తుంది. కొంతమందికి తరచూ వచ్చేస్తుంది, కొంతమంది సంవత్సరానికి ఒకసారి వస్తుంటుంది. అది వచ్చిందంటే మామూలుగా ఉండదు. అంత ఆ మైగ్రేన్కి మనం తాత్కాలికంగా ఏ పెయిన్ కిల్లరో ఏది వేసి అలా ఉపశాంతి చేసుకుంటాం, మళ్ళీ వచ్చేస్తుంటుంది. ఇంక ఇది ఇంతే, ఇంక జీవితాంతం అలవాటు అయిపోయింది అనుకోవడం చాలామంది ఇలా ఇబ్బంది పడుతుంటారు. శాశ్వతంగా పోవడానికి ఏంటంటే తులసాకు, తులసి దళం, ఒక ఉప్పు కన్ను, మన ఉప్పు ఉంటుంది కదా కల్లుప్పు, ఒక ఉప్పు రాయి, ఒక తులసాకు మెత్తగా నూరి రోజు వేసుకుంటున్నారనుకోండి, ఒక ఫార్టీ డేస్ వేసుకుంటే మైగ్రేన్ హెడేక్ పూర్తిగా పోద్ది, శాశ్వతంగా పోద్ది అనమాట. అలాగే పెయిన్ ఉంది, అప్పుడు ఏం చేయాలి? ఆ తులసాకుని ఉప్పు కలిపి నెమ్మదిగా కొంచెం కొంచెం నవ్వులుతుంటే, ఊట మింగుతుంటే వెంటనే పెయిన్ రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. ఆ సెన్సేషన్ అన్నీ పోతాయి. అలా ఒక ఫార్టీ డేస్ కంటిన్యూ వాడారనుకోండి, మైగ్రేన్ హెడేక్ నుంచి పూర్తిగా బయటపడవచ్చు. సింపుల్. తులసాకు మన రోజు మన ఇంటి ముందే ఉంటుంది. ఈ తులసి పత్రం మనకందరికీ జనరల్గా ఏంటంటే ఈ పొల్యూషన్ వల్ల, వాతావరణం చేంజ్, అంటే వర్షాకాలం శీతాకాలంలో ఇబ్బందులు, ఏదో ఏసీ పడకపోవడం, ఇలాంటి ఏదో ఏదైనా ఏ సమస్య అయినా ముందు వచ్చేది దగ్గు, జలుబు, రొంప. ఏ జబ్బుకైనా ఆరంభం అది మూడే. సో ఆ జలుబు, దగ్గు, కఫం వచ్చినప్పుడు మన వాళ్ళు అంటే సింపుల్ చిన్న చిట్కాతో తగ్గించుకునేవారు. అదేంటంటే యాభై గ్రాములు తులసి ఆకు పొడి, పది గ్రాములు మిరియాల పొడి కలిపి పొడి ఇంట్లో ఉంచుకునేవారు. ఇంట్లో ఉంచుకోండి. ఓ చిటికెడు పొడి వేడి నీళ్ళతో వేసుకుంటే ఆ దగ్గు, జలుబు, రొంప వెంటనే తగ్గిపోతాయి అన్నమాట. దగ్గు, జలుబు, రొంప అన్నప్పుడు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఓ మూడు రోజులు వేసుకుంటే పో తగ్గిపోద్ది అనమాట. అలా తరచూ వస్తుంది అనుకోండి, రోజు పొద్దున్నే ఒక మోతాదు ఒక నలభై రోజులు వాడిచ్చేస్తే పిల్లలకి అది ఇంకెప్పటికీ దగ్గు, జలుబు, రొంపలు రావన్నమాట. బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఈ రెస్పిరేటరీ సిస్టమ్ బాగుంటుంది. ఈ కఫతత్వం పోయి శాశ్వతంగా దగ్గు జలుబుని దూరంగా ఉంటామన్నమాట. తులసి పత్రం జ్వరాలు, అది మామూలుగా ఏంటంటే ఈ సీజనల్ ఫీవర్స్ కానీ ఎనీ ఫీవర్ ఫీవర్ ఉన్నప్పుడు మనం ఏ మందులు వాడినా సరే, మందులు మాట ఎలా ఉన్నా మనం జ్వరాన్ని తొందరగా తగ్గించుకొని మళ్ళీ వెంటనే ఆకలి పుట్టి శక్తి మళ్ళీ మామూలు మనిషి అయిపోవడానికి అలా ఉండడానికి తులసి రసం చెంచా, పావు చెంచా తేనె కలిపి పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం జ్వరం ఉన్నప్పుడు పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల మూడు రోజులు సేవిస్తే జ్వరం శాశ్వతంగా పోద్ది అనమాట. రెండు, జ్వరం తగ్గిన తర్వాత ఉండే నీరసం కూడా ఉండదు, ఆకలి బాగా పుడుతుంది, డిటాక్సేషన్ అయిపోద్ది అనమాట తులసిని తేనె తీసుకుంటే. అలాగే ఫీవర్స్ అత్మానం రావన్నమాట పిల్లలకు కూడా. నమస్కారం. అలాగే బిల్వపత్రంతో మనం శరీర దుర్గంధం, మామూలుగా మనం ఎన్ని సోపులు పెట్టినా, ఎన్ని బాత్ పౌడర్లు పెట్టినా, ఎన్ని సెంట్లు కొట్టినా చాలామందికి శరీరతత్వంలో మార్పు వల్ల, లోపల ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల శరీరం దుర్గంధం వస్తుంటూ ఉంటుంది. దానికి చాలా మేకప్లు చేస్తాం, ఏం చేసినా ఫలితం ఉండదు. సో దానికి మంచి పరిష్కారం ఏంటంటే బిల్వ దళం మారేడు ఆకులు మెత్తగా నూరి శరీరం అంతా పూసుకుని ఒక పది నిమిషాలు ఆగి స్నానం చేయాలన్నమాట. అలా వారానికి ఒకసారి ఒక నాలుగు వారాలు ఎనిమిది వారాలు చేశారనుకోండి, శాశ్వతంగా శరీర దుర్గంధాన్ని బయటపడతాం. ప్రతి పండగకి మనం ఒక రెండు రోజులు మాట్లాడుకోవచ్చు. ప్రతి పండగ గురించి మినిమం రెండు రోజుల నుంచి ఐదు రోజులు మాట్లాడుకోవచ్చు ఒక్కొక్క ఫెస్టివల్ గురించి. మన చిన్న పండగే అట్ల తద్ది దగ్గర నుంచి ఏదైనా సరే. అలా వినాయక చవితి మనం ఒక నెల రోజులు నేర్పాలండి. అంటే నిజమైన వినాయక చవితి శాస్త్రోక్తంగా చేసి దాని ఫలితం పొందాలంటే మనం ఇప్పుడు ఇప్పుడు తరానికి ఒక నెల రోజులు నేర్పితే కానీ వినాయక చవితి చేసుకోలేరు. ఎందుకంటే ఇందులో ప్రధానంగా మూడు ఉంటాయి. ఏంటి? ఏకవింశతి పత్ర పూజ. ఏకవింశతి అంటే ఇరవై ఒక్క పత్రాలు, సో ఇరవై ఒక్క మంత్రాలు. ఓకే, పత్రి పూజ ప్రధానం. ఇక రెండోది నవరాత్రులు, తొమ్మిది రోజులు ఉంచడం. ఇక ఏకవింశతి ప్రసాదాలు మనం ఒకటి చేయొచ్చు, మూడు చేయొచ్చు, ఇరవై ఒకటి చేయొచ్చు. ప్రసాదాలు కూడా ఇరవై ఒకటి ఉన్నాయి. ఒక ప్రాంతాన్ని బట్టి మనం కొన్ని కొన్ని పెట్టుకుంటాం నైవేద్యాలు, కానీ ఇరవై ఒకటి ప్రసాదాలు ఉంటాయి. ప్రసాదాలు అంటే నవరాత్రులు, పత్రి పూజ, నవరాత్రులు, నిమజ్జనం. ఓకే, ఈ వినాయక చవితిలో ఈ మూడు మెయిన్ కాన్సెప్ట్స్ ఏంటంటే, ఈ పూజా విధానంలో ఉండే సైన్స్ ఏంటంటే ఎయిర్ పొల్యూషన్ అంటే గాలి గాలి, నీరు, వాతావరణం అంటే air pollution, water pollution, sound pollution కూడా ఇవి లేకుండా చేయడం కోసమే ఈ ప్రధానంగా పెట్టిన వినాయక పూజ.